Hello friends, నేను rajiv erram. Allu Arjun Pushpa two premiere show సందర్భంగా sandhya theatreలో జరిగినటువంటి తొక్కిసలాట ఇప్పటికీ Allu Arjun వెంటాడుతూనే ఉంది. డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన జరిగినటువంటి తొక్కిసలాటకు సంబంధించి పోలీసులు నూట పన్నెండు పేజీల ఛార్జ్షీట్ను న్యాయస్థానానికి అందజేశారు. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా హైదరాబాద్ sandhya theatreలో తొక్కిసలాట కేసులో చిక్కడపల్లి పోలీసులు నాంపల్లి కోర్టులో ఛార్జ్షీటు దాఖలు చేశారు. సినీ నటులు Allu Arjun నిందితుడుగా ఉన్న ఈ కేసులో దర్యాప్తు పూర్తి చేసి ఈ నెల ఇరవై నాలుగున నూట పన్నెండు పేజీలతో అభియోగ పత్రం సమర్పించారు. అనుమతి లేకున్నా Allu Arjun రోడ్ షో నిర్వహిస్తూ థియేటర్కు వచ్చారని స్పష్టం చేశారు. భారీగా అభిమానులు వచ్చే అవకాశం ఉన్నా sandhya theatre యాజమాన్యం ముందస్తు ప్రణాళికలతో వ్యవహరించలేదని, రద్దీ నియంత్రణలో విఫలమైందని దర్యాప్తులో తేల్చారు. అదేవిధంగా థియేటర్ యాజమాన్యం, ఈవెంట్ నిర్వాహకులు, ప్రైవేట్ భద్రతా సిబ్బంది మధ్య సమన్వయం లేదని ప్రస్తావించారు. థియేటర్ లోపల సామర్థ్యానికి మించి ప్రేక్షకులు, అభిమానులు రావడం తొక్కిసలాట కారణమైందని దాదాపు యాభై రెండు మందిని విచారించి వాగ్మూలాన్ని తీసుకొని పోలీసులు న్యాయస్థానానికి అయితే నూట పన్నెండు పేజీల ఛార్జ్షీట్ని అయితే అందజేశారు. అయితే ఈ తొక్కిసలాటలో దిల్సుఖ్ నగర్కు సంబంధించినటువంటి రేవతి అనే మహిళ చనిపోయింది. ఆమె కొడుకు శ్రీతేజ్ ఇంకా ఆసుపత్రిలో ఉన్నాడు, అతను కోలుకుంటున్నారని చెప్తున్నారు. వాళ్ళ తండ్రి ఏమో ఇంకా మా బాబు ఎవరిని గుర్తుపట్టట్లేదు, ఇంకా చాలా దారుణంగా ఉంది పరిస్థితి అని చెప్పేసి ఆయన కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఆ రోజున వద్దన్నా కూడా sandhya theatre యాజమాన్యం మీరు ఒక ర్యాలీగా రావద్దు, రూఫ్ టాప్లో నిలబడకూడదు, డైరెక్ట్గా వచ్చి సినిమా చూసుకోండి అని చెప్పినా కూడా Allu Arjun వినకుండా కావాలని పట్టుబట్టి అలా జనాలకు అభివాదం చేయడం వల్ల తొక్కిసలాట జరిగిందని ఈ ఛార్జ్షీట్లో వాళ్ళు అంటే sandhya theatre యాజమాన్యం విచారణలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏ వన్గా sandhya theatre యాజమాన్యం ఉండగా Allu Arjun ఏ లెవెన్గా ఉన్నారు. అయితే ఈ కేసు మాత్రం Allu Arjunని నిజంగా వెంటాడుతుందని చెప్పుకోవాలి. దాదాపు వన్ ఇయర్ అవుతుంది. మరి ఇప్పటికైతే పోలీసులు అయితే న్యాయస్థానానికి అయితే నూట పన్నెండు పేజీల ఛార్జ్షీట్ అయితే ఇచ్చారు. ఇక ఎలాంటి తీర్పు వస్తుంది, న్యాయస్థానం ఏ విధంగా Allu Arjunకు జరిమానాతోని వదిలేస్తారా లేకపోతే ఏదైనా శిక్ష వేస్తారా తెలియదు. కానీ ఇదైతే మాత్రం Allu Arjunకు ఈ కేసు అయితే ఒక పెద్ద డ్యామేజ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే తల్లి చనిపోయింది, ఆ బాబు ఇంకా ఆసుపత్రిలో కోలుకుంటున్నాడు, వాళ్ళకి వీళ్ళు వైద్య సహాయం అందిస్తున్నారు, అప్పట్లో డబ్బులు కూడా ఇచ్చారు. ఎంత చేసినా కూడా ఆ తల్లిని తీసుకురాలేరు. అదేవిధంగా ఆ బాబును మళ్ళీ మున్పట్లాగా చేయలేరు. ఎందుకంటే చాలా చాలా డ్యామేజ్ అయిపోయిందంట ఆ అబ్బాయికి బాడీ అని ఆ తండ్రి కూడా కన్నీరు మున్నీరు అయిపోతున్నాడు. ఇది సంగతి.